Hi everyone, pan India cinema అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న మరో బిగ్ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రం ఏదైనా ఉందంటే అది Devara అనే చెప్పొచ్చు. చాలా కాలం తర్వాత మాస్ ఆడియన్స్లో కూడా గట్టి అంచనాలు సెట్ చేసుకున్న సినిమా కూడా ఇదే. కాగా Koratala siva దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో మ్యాన్ ఆఫ్ మ్యాసెస్ NTR హీరోగా, బాలీవుడ్ హాట్ బ్యూటీ Jahnavi kapoor హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. మరోవైపు బాలీవుడ్ నటుడు Saif alikhan కూడా ఈ సినిమాలో నటించి ఇలా ఈ భారీ ప్రాజెక్ట్ మంచి అంచనాలు సెట్ చేసుకుని ఇప్పుడు విడుదలకు రాబోతుంది. కాగా ఈ సినిమా విషయంలో హిట్ అవ్వడానికి ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయో హిట్ కాకుండా ఉండడానికి కూడా చాలా సెంటిమెంట్స్ అడ్డుపడుతున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం అభిమానుల్లో Devara ఫస్ట్ రివ్యూతో ఒక్కసారిగా నమ్మకం వచ్చేసింది. కాగా ఆ రివ్యూ ఎవరి నుంచో కాదు, మ్యూజిక్ సెన్సేషన్ Anirudh Ravichander నుంచి వచ్చింది. దేవరకు సంగీతం అందించిన Anirudh ఎక్స్ వేదికగా చేసిన ఒక్క పోస్టుతో Devara హిట్ అయినట్టేనని తారక్ అభిమానులు బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారు. కాగా Anirudh ఇప్పుడు దేవరకి పెట్టినట్టుగానే గతంలో కొన్ని సినిమాల రిలీజ్కి ముందు కూడా ఇలానే పోస్ట్ చేశాడు. Anirudh పోస్ట్ చేసిన ఆ సినిమాలన్నీ టాక్తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ దగ్గర ఊచకోత చూపించాయి. అంతెందుకు, Anirudh గతంలో సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్ సినిమాతో పాటు షారుఖ్ ఖాన్తో చేసిన భారీ చిత్రం జవాన్కి, గత ఏడాదిలోనే వచ్చిన విజయ్ దళపతి సినిమా లియో, ఈ మూడింటికి కూడా Anirudh తన మార్కు ట్వీట్స్ చేశాడు. అసలు Anirudh చేసిన ట్వీట్స్లో ఏముందంటే, ఛాంపియన్గా నిలిచే వారికి ఇచ్చే 3 ట్రోఫీలు, వారిని అభినందిస్తూ కొట్టే 3 చప్పట్లు, అలాగే 3 స్టార్స్ ఉన్నాయి. నిజానికి తాను వర్క్ చేసిన అన్ని సినిమాలకు Anirudh ఇలా పోస్టులు చేయడు. తాను వర్క్ చేసిన సినిమాల్లో తనకు బాగా నచ్చిన వాటికి, హిట్ అవుతాయని నమ్మకం ఉన్న వాటికి మాత్రమే ఇలా హిట్ కొట్టేసినట్టుగా ఛాంపియన్ ట్రోఫీలు పెడుతూ ఉంటాడు. ఇలా పెట్టిన అన్ని సినిమాలు ఆ హీరోల కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్స్గా నిలిచాయి. ఇంకా ఇంట్రెస్టింగ్గా తాను పెట్టని సినిమాలు డిజాస్టర్ అయ్యాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కమల్ హాసన్ శంకర్ల కాంబినేషన్లో వచ్చిన ఇండియన్ 2 సినిమా గురించి. ఈ సినిమాకి కూడా Anirudh సంగీతం అందించినప్పటికీ తను ఇలాంటి ఒక్క పోస్టును కూడా పెట్టలేదు. ఇక ఆ సినిమా రిజల్ట్ ఏంటో మనందరికీ తెలిసిందే. కానీ Anirudh పోస్ట్ పెట్టిన అన్ని సినిమాలు భారీ హిట్స్ అయ్యాయి. సో Anirudh సెంటిమెంట్ ప్రకారం తన మొట్టమొదటి రివ్యూ జవాన్, లియో, జైలర్కి ఇచ్చిన మాదిరిగానే దేవరకు కూడా పెట్టాడు. అంటే ఈ సినిమా కూడా బిగ్ హిట్ కాబోతుందని తెలుగు ఆడియన్స్ సహా తమిళ ఆడియన్స్ కూడా Anirudh జోస్యాన్ని తన ఫస్ట్ రివ్యూని గట్టిగా నమ్ముతున్నారు. సో Devara ఫస్ట్ ఎవర్ రివ్యూ అంటూ సౌత్ ఫ్యాన్స్లో Devara రిజల్ట్ వైరల్గా మారిపోయింది. మరి Anirudh జోస్యం కానీ మరోమారు నిజం అయితే మాత్రం ఇక తన నుంచి నెక్స్ట్ ఇలాంటి పోస్టులు పడితే కళ్ళు మూసుకొని జనం ఆ సినిమాకి వెళ్ళిపోతారని చెప్పొచ్చు. అంతేకాకుండా Devara కనుక నిజంగా విజయం సాధిస్తే రాజమౌళి సెంటిమెంట్ను NTR బ్రేక్ చేసినట్టే. ఎందుకంటే ఇప్పటి వరకు రాజమౌళితో సినిమా చేసిన హీరోలు ఎవరు కూడా ఆ తర్వాతి సినిమాతో హిట్ కొట్టలేకపోయారు. కాబట్టి NTR కనుక జక్కన్న సెంటిమెంట్ను బ్రేక్ చేస్తే చరిత్ర సృష్టించినట్టే. అయితే Devara రిజల్ట్పై మీరేమనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.